ఒక రాజు కథ. ఎప్పుడో ఒక కాలంలో 25 ఏళ్ల పైన ఒక మంచి రాజు ఉండేవాడు. అతని పేరు సత్యవంతుడు. ఆ రాజు తన ప్రజల కోసం చాలా మంచి పనులు చేసేవాడు. రాజ్యాన్ని న్యాయంగా పాలిస్తూ ప్రజల సమస్యలు పరిష్కరించేవాడు. అందుకే ప్రజలు అతన్ని ఎంతో గౌరవించేవారు. ఒకరోజు రాజు వేటకు వెళ్ళాడు. అడవిలో చాలా కష్టమైన మార్గాలు ఉన్నప్పటికీ రాజు తన కొడుకులతో కలిసి అడవిలో ప్రైవేట్ దారులలో ప్రయాణం చేసేవాడు. అయితే ఒకప్పుడు అతను అడవిలోని పొదల్లో చిక్కుకుపోయాడు. ఒంటరిగా ఉన్న రాజు తప్పిపోయినట్లుగా అనిపించింది. అప్పుడు ఒక వృద్ధ వ్యక్తి అక్కడికి చేరాడు. రాజు వృద్ధుని చూసి తన సమస్యను చెప్పాడు. వృద్ధుడు రాజును పరిశీలించి ఒక ముసుగు ధరించి అడిగాడు, ఓ రాజా, నీకు న్యాయం, ధైర్యం ఉన్నాయా? రాజు చటుక్కున అన్నాడు, అవును, నాకవే ఉన్నాయి. వృద్ధుడు నవ్వుతూ ఒక పొరపాటు జరిగిందని చెప్పి అతడిని ఒక సరైన మార్గానికి తీసుకువెళ్లాడు. ఆ తరువాత రాజు తన రాజ్యంలోకి చేరినప్పుడు తన జీవితం గురించి కొత్తగా ఒక ఆలోచన చేసుకున్నాడు. కేవలం రాజుగా కాకుండా ప్రజల మనస్సుల్లో సూర్యుడిగా వెలగాలని అతడు నిర్ణయించుకున్నాడు. ఆ రోజు నుండి సత్యవంతుడు తన ప్రజల కోసం ఇంకా నిబద్ధతతో పనిచేశాడు. అదే నిజమైన నాయకుడి లక్షణం అని ప్రజలు అతన్ని మరింత ప్రేమించారు. నైతికత, న్యాయం, ధైర్యం మరియు ప్రజల సంక్షేమం కోసం పనిచేయడం ఒక మంచి నాయకుని లక్షణాలు.